హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ సిట్అవుట్ చూస్తున్నారండి, ఫ్రంట్ వరండా అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. చాలా పెద్ద వరండా అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ సిట్అవుట్ చాలా పెద్దది ఇచ్చారు. అండ్ ఈ బిల్డింగ్ ఎదురుగా రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉంటుందండి. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. And చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా సిట్అవుట్లో కూడా సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్ టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్ వుడ్ వర్క్తో కంప్లీట్ చేసి అయితే ఇస్తున్నారు. అండ్ లిఫ్ట్ కూడా చూడండి, లిఫ్ట్ కూడా సీదా మనకి ఫ్లోర్లోకే వస్తుంది. 4 మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా లేదండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. ఒక బ్యూటిఫుల్ 3 BHK ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్తో ఉన్న ఫ్లాట్ అయితే మీరు చూస్తున్నారండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా మొత్తం అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఎక్కువ SFT తక్కువ రేట్లో వస్తుందండి. ఫ్లాట్ అయితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది ఫ్లాట్ అయితే. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అవుతే లివింగ్ స్పేస్, ఇది hall space. And ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి ఉందండి. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటుందండి. అండ్ పక్కన సందులాగా కూడా ప్రొవైడ్ చేశారు. బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. And east and north doors అయితే ప్రొవైడ్ చేశారు. నార్త్ వైపు కూడా డోర్ ఉంది ఫ్రెండ్స్. టోటల్ కార్ పార్కింగ్తో కలిపి ఈ ఫ్లాట్ అయితే 1850 SFT ఉంటుందండి. అండ్ వుడ్ వర్క్ కూడా చూస్తున్నారు, ప్లైవుడ్ మీద సన్ గ్లాస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా వుడ్ వర్క్కి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఒక్కటే చేయాలండి. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. అండ్ చాలా పెద్ద సిట్ అవుట్ ఉన్న ఫ్లాట్స్ అయితే దొరకట్లేదు. అండ్ ఈ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. అండ్ చూస్తున్నారండి, తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు, డైనింగ్ కూడా సపరేట్గా వచ్చిందండి. డైనింగ్ స్పేస్ అయితే చాలా పెద్దది వచ్చింది. 6 సీటర్ డైనింగ్ టేబుల్ వేసుకున్నా కానీ ఇంకా స్పేషియస్గా వస్తుంది. అండ్ సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్స్, ప్రతి చోట కూడా డిఫరెంట్ డిజైన్స్తో అయితే సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్ బేసిన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మొత్తం కూడా గుమ్మాలు, కిటికీలు అన్నీ కూడా మొత్తం గ్రనైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. గ్రనైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ పూజకి ఈ విధంగా ర్యాక్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎక్సెప్ట్ చిమ్నీ ఒక్కటి తప్ప మొత్తం కూడా మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. అండ్ కిచెన్ దగ్గర వాష్ ఏరియా కూడా బిగ్ సైజ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది ఒక కార్నర్ ప్రాపర్టీ అండి. రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి, రెండు వైపులా కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయండి. 33 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ గాలి వెలుతురు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వెలుతురు అయితే ఈ విధంగా వస్తుంది. వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లింత్ ఏరియా వచ్చి సుమారుగా 1450 SFT plinth area వస్తుందండి. ఏది బయట సిట్అవుట్ కాకుండా, బయట వరండా కాకుండా 1450 SFT అయితే ప్లింత్ ఏరియా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ దీనికి 50 గజాలు ల్యాండ్ షేర్ ఇస్తున్నారు. 50 స్క్వేర్ యార్డ్స్ అయితే ల్యాండ్ షేర్ ఇస్తున్నారండి. మొత్తం మీద ఇది 4 ఫ్లోర్ల బిల్డింగ్ అండి. ఇది ప్రస్తుతానికైతే అన్ని ఫ్లాట్స్ అవైలబుల్గానే ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అన్ని ఫ్లాట్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో స్లైడింగ్ డోర్స్తో పాటు వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లైవుడ్ మీద సన్ గ్లాస్ అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా అంటే చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ దీని రేట్ అయితే 65 లక్షలు చెప్తున్నారండి. సేమ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగా వుడ్ వర్క్ చేస్తున్న ఫ్లాట్ అయితే 65 లక్షలు చెప్తున్నారు. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్స్లో అయితే ఇంకా వుడ్ వర్క్ చేయలేదండి. మీరు వుడ్ వర్క్ చేయించుకుంటా అన్నా ఇస్తారు, లేదా కలర్ కాంబినేషన్స్ మార్చి చేయమన్నా చేసి ఇస్తారు ఫ్రెండ్స్. 50 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి అయితే. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్లో ఫ్లోరల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. సీలింగ్కి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చారు. సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ ఇచ్చారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ చూస్తున్నారు ఈ విధంగా 65 లక్షలు చెప్తున్నారండి ఫ్లాట్ రేట్ అయితే. వుడ్ వర్క్తో కలిపి రేట్ అయితే మాట్లాడొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఆయుష్ హాస్పిటల్ కరెన్సీ నగర్ వెనకాల వస్తుందండి, మురళీనగర్లో వస్తుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి కేవలం 1 కిలోమీటర్న్నర డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అంటే కేవలం 5 నుంచి 7 నిమిషాల ప్రయాణం అండి. And health university, Siddhartha medical college, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ కూడా సేమ్ డిస్టెన్స్ వస్తుంది. ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ బిల్డింగ్, ఈ 4 ఫ్లోర్ల బిల్డింగ్ మొత్తం కావాలన్నా సేల్ చేస్తారండి. మొత్తం వచ్చేసి 197 గజాల్లో కట్టారండి ఈ బిల్డింగ్ మొత్తం అయితే. టోటల్ వుడ్ వర్క్తో కంప్లీట్ చేసి ఇచ్చేలాగైతే 2,40,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రైస్ అయితే మాట్లాడొచ్చు, నెగోషియేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా స్లైడింగ్ డోర్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. 3 కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ ముఖద్వారం అంటే ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు వైపులా రోడ్స్ ఉంటాయి. బిల్డింగ్ మొత్తం కావాలన్నా సేల్ చేస్తారు. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ఫ్లాట్ త్రిబుల్ బెడ్రూమ్ కావాలన్నా సేల్ చేస్తారండి. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ ఈ ప్రైస్లో అయితే ఇండిపెండెంట్ హౌసెస్ అయితే దొరకట్లేదు ఫ్రెండ్స్.
అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే మెయింటైన్ చేశారు. అండ్ మొత్తం కూడా చాలా పేరున్న బిల్డర్ అండి. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, 65 లక్షలు అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సరౌండింగ్స్ అంతా కూడా purely residential area friends. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.